హలో ఫ్రెండ్స్, ప్రముఖ స్టార్టెక్ కంపెనీ నుంచి చక్కగా ఇంటి దగ్గర వర్క్ చేసుకునే విధంగానే కస్టమర్ సర్వీస్ అనే ఉద్యోగాలకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్ గురించి డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తాను వీడియోలో, కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. సో ఇక్కడ మీరైతే క్లియర్గా అయితే గమనించవచ్చు, మనకి వర్క్ ఫ్రమ్ హోమ్గా కస్టమర్ సర్వీసెస్ అనే ఉద్యోగాన్ని రిక్రూట్మెంట్ చేసుకోవడానికి స్టార్టెక్ నుంచి అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేయడం జరిగింది. సో ఆల్రెడీ మనకి ఇదే కంపెనీ నుంచి నేను మీకు four days four days back అయితే ఒక వీడియో చేశానమ్మా, స్టార్టెక్ నుంచి జొమాటో ఉద్యోగాలు రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారనేసి. ఆ వీడియో లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా ఎవరైనా ఆ వీడియో చూడకపోతే, ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకపోతే ఆ వీడియో చూసి అప్లై చేసుకోండి. సో ఇప్పుడు అదే కంపెనీ నుంచి మనకి మరొక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేశారు. ఇక్కడ చూడండి, జాబ్ హైలైట్స్ క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. సో క్లియర్గా చూసుకుంటే జాబ్ హైలైట్స్లో ఏమి ఇచ్చారంటే excellent communication skills, graduate or under graduate, laptop with minimum eight G B RAM and Windows ten ఉన్నటువంటి కంపల్సరీ మీకైతే ల్యాప్టాప్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అనేది కావాల్సి ఉంటుంది. ఇక్కడ మీ యొక్క వర్క్ ఏమిటంటే సింపుల్గా చెప్పేసారు చెప్పేశారు ఇక్కడ మనకి handle customer queries and resolve issues via phone, chat and emails. అంటే మీరు ఫోన్ మాట్లాడవలసి ఉంటుంది, చాటింగ్ చేయవలసి ఉంటుంది, మెయిల్స్ అనేటివి చేయాల్సి ఉంటుంది. ఎవరికి ఈ స్టార్టింగ్కి సంబంధించి కస్టమర్స్ అనే అనేసి వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి ఏదైనా క్వశ్చన్స్ వస్తే మీరు ఈ విధంగా వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ అనేది సాల్వ్ అయితే చేయవలసి ఉంటుంది. మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఉన్నా లేకపోయినా సరే మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఇప్పటి వరకు మనకు టూ హండ్రెడ్ వేకెన్సీస్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. వన్ పాయింట్ టూ ఫైవ్ నుంచి two lakhs per annum salary కూడా ఇస్తామని క్లియర్గా ఇక్కడ మనకైతే మెన్షన్ చేస్తారు. Hiring office located in Jaipur అమ్మ, ఓకేనా. అంటే ఈ కంపెనీకి సంబంధించి హెడ్ ఆఫీస్ మనకి ఎక్కడ ఉందంటే జైపూర్లో ఉంది. కానీ మీరు ఇంటి దగ్గర ఉండి రిమోట్గా అయితే వర్క్ అయితే చేసుకోవచ్చు అనేసి క్లియర్గా ఇక్కడ మనకైతే మెన్షన్ అయితే చేయడం జరిగింది. మస్ట్ have key skills, మీకు ఉండాల్సిన కీ స్కిల్స్ ఏమి ఉండాలంటే handling customer queries, inbounded customer services, customer services, solving query, chat support, customer queries లాంటి స్కిల్స్ మీకు అయితే కావాలంటున్నారు. సో జాబ్ డిస్క్రిప్షన్ ఏం లేదు, సింపుల్గా ఏం చెప్పి నేను ఏదైతే చెప్పానో అదే మీ యొక్క వర్క్ అయితే ఉంటుంది. సో ఎలిజిబిలిటీ ఏం ఉండాలంటే చూడండి, ఎక్సలెంట్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండవలసి ఉంటుంది, గ్రాడ్యుయేట్ అండర్ గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసి ఉండవలసి ఉంటుంది, పర్మనెంట్ వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగం ఇది, ఫ్రెషర్స్ అయినా సరే ఎక్స్పీరియన్స్ అయినా సరే మీరైతే అప్లై చేసుకోవచ్చు. Laptop with minimum eight G B RAM, Windows కలిగి ఉండవలసి ఉంటుంది. I mean Windows ten mandatory, I mean Windows ten అనేది ఉంటుంది కదా మనకి, విండోస్ టెన్ లెవెన్ అనేసి కంపల్సరీ మీ దగ్గర అట్లీస్ట్ మ్యాండేటరీగా మనకి విండోస్ టెన్ అనే సాఫ్ట్వేర్ ఉండేటువంటి విండోస్ అయినా సరే ల్యాప్టాప్ అయినా సరే కంపల్సరీ ఉండవలసి ఉంటుంది. ఆన్ the job training అయితే అంటున్నారు. I mean ఇక్కడ ట్రైనింగ్ కూడా ఇస్తామంటున్నారు. Six days working on one rotational week off ఉంటుంది. నైన్ అవర్స్ ఆఫ్ షిఫ్ట్ అయితే ఉంటుంది. ఇక్కడ మీకు షిఫ్టింగ్ అయితే ఉంటుంది, నైన్ అవర్స్ అయితే ఉంటుంది ఒక షిఫ్టింగ్ అనేది. కంపల్సరీ మీకైతే వైఫై అనేది ఉండవలసి ఉంటుంది, వైఫై is mandatory అంటున్నారు. తర్వాత రౌండ్ ఆఫ్ ఇంటర్వ్యూ చూసుకుంటే ఇక్కడ జాబ్ సెలెక్షన్ కూడా క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. ఇక్కడ హెచ్ఆర్ ఎవాల్యుయేషన్ ఉంటుంది, ఆపరేషన్ ఎవాల్యుయేషన్ ఉంటుంది, ఎల్ టూ ఆపరేషన్స్ ఎవాల్యుయేషన్ ఉంటుంది, టైపింగ్ టెస్ట్ ఉంటుంది. ఎందుకంటే మీరు మెయిల్ చేయాల్సి ఉంటుంది కదా, కాబట్టి మీ యొక్క టైపింగ్ స్పీడ్ ఎంత ఉందో చెక్ చేస్తారు.
తర్వాత మనకి వర్షన్ టెస్ట్ ఉంటుంది, సిచ్యువేషనల్ జడ్జిమెంట్ టెస్ట్ ఉంటుంది, క్లయింట్ ఎవాల్యుయేషన్ ఉంటుందమ్మా. అంటే ఏం లేదు, సింపుల్గా ఆన్ the స్పాట్లో మీకు ఒక టాస్క్ ఇస్తారు రియల్ సిచ్యువేషన్లో. ఆ టాస్క్ మీరు ఏ విధంగా కంప్లీట్ చేస్తారనేసి ఒక చిన్న టెస్ట్ పెడతారు, అంతే. చూడండి, మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, interested candidates can share their resume on WhatsApp seven zero four two sorry seven zero four two zero eight six two five one అనే నెంబర్కి, అజయ్ అనే నెంబర్కి మీ యొక్క రెజ్యూమ్ వాట్సాప్ చేస్తే చాలు, ఓకేనా. ఇండస్ట్రీ టైప్ అనేది B P M, B P O, customer success services operations department. Roles అనేది customer success associate, role category అనేది కస్టమర్ సక్సెస్, ఎంప్లాయ్మెంట్ టైప్ అనేది ఫుల్ టైం పర్మనెంట్గా మీకు అయితే ఉంటుంది జాబ్ అనేది. ఎడ్యుకేషన్ అనేది గ్రాడ్యుయేషన్ not required అంటున్నారు. సో మీరు అప్లై చేసుకోండి సింపుల్గా మనకు అబౌట్ కంపెనీకి సంబంధించి కంపెనీకి సంబంధించి డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా అయితే మెన్షన్ చేశారు నోటిఫికేషన్లో. డైరెక్ట్గా మీకు దీని యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ ఇస్తాను, at the same time apply link ఇస్తాను. చూడండి, ఇక్కడ మీరు అప్లై కూడా చేసుకోవాల్సిన అవసరమే తెలియదు. త్రూ మీ యొక్క చెప్పాను కదా, ఇన్ చెప్పి ఇక్కడ మన కాంటాక్ట్ నెంబర్ ఇచ్చారనేసి అజయ్ అనేసి కాంటాక్ట్ నెంబరు, ఈ నెంబర్ త్రూ మీ యొక్క రెజ్యూమ్ అనేది మెయిల్ చేస్తే చాలు. ఈ నోటిఫికేషన్ మనకు టూ డేస్ బ్యాక్ అయితే రిలీజ్ చేశారు. యాక్చువల్లీ ఈ వీడియో అనేది నేను నిన్నైతే రిలీజ్ చేసిన, కాకపోతే కొంతవరకు వాళ్ళు ఈ రోజు అయితే రిలీజ్ చేస్తున్నాను, ఓకేనా. సో ఇప్పటివరకు ఈ నోటిఫికేషన్ కోసం మనకి ఎంతమంది అప్లై చేసుకున్నారంటే మనకు క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. మనకు two thousand four hundred eighty seven members అయితే అప్లై అయితే చేసుకోవడం జరిగింది ఈ పోస్ట్ కోసం, ఓకేనా. క్లియర్ చెక్ నెంబర్ అయితే అప్లై అయితే చేసుకోరండి, లేదా ఆ నెంబర్కి మీరు డైరెక్ట్గా అయితే వాట్సాప్ అయితే చేసేయండి through. Thank for watching this video.